Praise the Lord. చూచుచున్న దేవుడైన యేసయ్యకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మీకు శుభము కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట యెషయా ప్రవచన గ్రంథం యాభై ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యభాగం. నేను వారి ప్రవర్తన చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మెదుట ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తుతున్న క్రీస్తు సైన్యములో నిలిచిన క్రీస్తు సైనికులారా, మన యేసయ్య సమస్తమును చూచుచున్న దేవుడు. ఆయన కన్నులెదుట మరుగైనది ఏదియూ లేదు. ఆకాశము నుండి ఆయన వంగి తొంగి చూచుచున్నాడు, నరులను పరిశీలించుచున్నాడు, సమస్తమును బాగుగా కనిపెట్టుచున్నాడు. ఆయన మనలను స్వస్థపరచవలనని ఆశిస్తున్నాడు, మనలను నడిపించాలని కోరుచున్నాడు. అవును ప్రియులారా, ఆత్మీయంగా, శారీరకంగా, మానసికంగా వ్యాధిగ్రస్తులై ఉన్నారా? స్వస్థత లేనివారై కనబడుచున్నారా? శిరస్సు మొదలుకొని చీలమండలం వరకు అంతరంగము బాహ్యమందు స్వస్థతను అనుభవించాలని కోరుకుంటున్నావా? తుట్టెళ్లకుండా, పడిపోకుండా చక్కని త్రోవలో కోరిన రేవుకు నడిపించబడాలని నిరీక్షణతో ఎదురుచూచుచున్నావా? అయితే నీ ప్రవర్తన ఆయన దృష్టిలో ఎలా ఉందో ఆలోచించు. నీ ప్రవర్తనను బట్టియే నీకు స్వస్థత కలుగును, నిన్ను నడిపించును. మన ప్రవర్తన ఫలమును అనుభవించే విధముగా ఆయన చేయును. కావున మన ప్రవర్తనను మనము దిద్దుకొనిన వారమై శరీరానుసారమైన వ్యర్థమైన ప్రవర్తనను విడిచిపెట్టి క్రీస్తు రక్తము, క్రీస్తు వాక్యము, క్రీస్తు ఆత్మతో కడగబడిన వారమై, ఆయన ఎదుట సత్ప్రవర్తన కలిగిన వారమై మన ప్రవర్తన జాగ్రత్తగా చూచుకునేదము. ఆయన దృష్టికి యోగ్యమైన, మంచి, నీతి, యథార్థమైన, పవిత్రమైన, భయభక్తులతో కూడిన, వాక్యానుసారమైన, బహు వివేకము కలిగిన, ఆయనకు ప్రీతికరమైన ప్రవర్తన కలిగి ఉందము. నిశ్చయముగా మన ప్రవర్తన అంతటినీ చూచిన యేసయ్య నిశ్చయముగా మనకు అన్ని విధాలుగా ఆరోగ్యమును ఇచ్చి ఆయన మన చెయ్యి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడవలసిన మార్గమున ప్రయోజనకరమైన ఉపదేశము చేయుచు తొట్టిల్లకుండా అంతము వరకు ఆయన రాకడ వరకు నడిపించును. ప్రార్థన.
జీవము కలిగిన మా తండ్రి, నీ పాదములకి స్తోత్రాలు. మరొక్కసారి మీ జీవపు మాట చేత మమ్మల్ని పలకరించినందుకై మీకు స్తోత్రాలు. అవును తండ్రి, మేం మీ ద్వారా ఆరోగ్యమును పొందుకోవాలి. మీరే మమ్మలను నడిపించాలని మేము ఆశిస్తున్నాం. అందుకు గాను ప్రభా, మీ దృష్టికి మా ప్రవర్తన యథార్థముగాను నీతి కలిగినది, మంచి ప్రవర్తన కలిగి యోగ్యమైన వారిగా కనబడునట్లుగా మా ఆత్మ ప్రాణ శరీరములను మీ రక్తము చేత, మీ వాక్యము చేత, మీ ఆత్మ చేత కడిగి మీ దృష్టికి ప్రభువా మంచి ప్రవర్తన కలిగి సత్ప్రవర్తన కలిగిన వారమై జీవించడానికి సహాయం చేయండి. మీ దృష్టికి మంచి ప్రవర్తనతో నిలిచి ఉండి మీ ద్వారా స్వస్థతని, మీ ద్వారా నడిపింపుని పొందుకొని ముందుకు కొనసాగడానికి, రాకడకు సిద్ధపడడానికి సహాయం అందించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మిమ్మును మీ కుటుంబ సభ్యులందరినీ మీ ప్రవర్తనని చూచి ఆయనే స్వస్థపరిచి ఆయనే నడిపించును గాక. God bless you.